చీమలు అల్ప ప్రాణులని అంటారు. కానీ వాటి గురించి లోతుగా పరిశీలిస్తే వాటి సైజుకు మించిన శక్తి కలిగిన ప్రాణులని అంగీకరించక తప్పదు. ఇవి శ్రమశక్తికి ప్రతీకలుగా ఉంటాయి, మనందరికీ తెలిసిన విషయమే. సంఘశక్తికి, క్లిష్టమైన పనులకు ఎన్నడూ కూడా వెనకాడవు. వీటి సహన శక్తికి సాటి లేనే లేదు. సామూహికంగా ఇవి తీసుకునే నిర్ణయాలు అద్భుతంగా ఉంటాయి. ప్రాణకోటిలో అత్యంత తెలివైన జీవులుగా గుర్తింపు పొందిన మనుషుల కన్నా చీమలే మెరుగ్గా వ్యవహరిస్తాయని తాజా పరిశోధనలో తేల్చడంతో మరోసారి చీమల జీవన విధానం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కష్టతరమైన మార్గంలో తమకన్నా ఎన్నో రెట్లు బరువైన సరుకుల్ని మోసుకెళ్లే విషయంలో అవి మనుషుల కన్నా ఎక్కువ సమర్థత చాటుతాయని ఈ నివేదిక వెల్లడించింది. ఈ క్రమంలో అవి అమోఘమైన వ్యూహాలు, సామూహిక జ్ఞాపక శక్తిని ప్రదర్శించాయని ఆ నివేదిక చెప్తోంది. ఇక ఈ క్రమంలో అవి తప్పిదాలకు అవకాశాలు లేకుండా చూసుకోవడాన్ని అధ్యయనకర్తలు గుర్తించారు. పోల్చి చూస్తే మనుషులు సామూహికంగా పనిచేస్తున్నప్పుడు తమ సామర్థ్యాన్ని పెంచుకోవడంలో, మెరుగుపరుచుకోవడంలో విఫలమయ్యారని తెలిపింది. ఇజ్రాయెల్లో ఒకవైపు యుద్ధంలో బిజీ బిజీగా ఉన్న ఆ దేశంలోని శాస్త్రవేత్తలు మాత్రం తమ పనిలో తాము పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. వైజ్మన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ సైంటిస్టులు ఈ పరిశోధనను నిర్వహించగా చీమల గురించిన అనేక కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. వీరి కాన్సెప్ట్ ఏమిటంటే, సంఘ జీవనం ఆలంబనగా ఉండే జీవుల్లో ఒకరైన మనుషులు చీమల వ్యవహార ధోరణి ఎలా ఉంటుందో తెలుసుకోవడమే. బృందాలుగా ఏర్పడ్డ మనుషుల విషయగ్రహణ సామర్థ్యం విస్తరించకపోవడాన్ని వాళ్ళు గుర్తించారు. ఈ సోషల్ మీడియా యుగంలో మాస్ లివింగ్ ఎలాంటి ప్రభావం చూపిస్తుందో ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. అదే వారు ఒంటరిగా పనిచేస్తున్నప్పుడు ఆ విషయం గురించి తెలుసుకొని వ్యూహాత్మకంగా ప్రణాళికలు వేసుకొని ఆచితూచి నిర్ణయం తీసుకునే మనుషులు భారీ సమూహాలుగా ఉన్నప్పుడు పూర్తి భిన్నంగా వ్యవహరిస్తున్నారు. కానీ అదే సమయంలో చీమల విషయానికి వస్తే విడివిడిగా పనిచేసినప్పటికన్నా గ్రూపులుగా ఉన్నప్పుడే మెరుగైన లక్ష్య సాధన కనిపించింది. కొన్ని సందర్భాల్లో అయితే అవి మనుషులను మించి సత్తా చాటాయి. ఇది కేవలం బృంద నిర్ణయాల ప్రక్రియకు సంబంధించిన పరిశోధన మాత్రమే. అయితే ఈ రీసెర్చ్ ద్వారా కొత్త అంశాలు వెలుగు చూశాయి. పరస్పరం సహకరించుకునే అద్భుతమైన లక్షణంతో భిన్నమైన జీవన ప్రక్రియ ఈ శోధనలో కనిపించింది. నిజానికి మనకు తెలిసిన వివరాల మేరకు ఒక చీమ తన బరువు కంటే 20 రెట్ల ఎక్కువ బరువును సులువుగా మోస్తుంది. ఈ విషయంలో చీమ శక్తి కంటే మన శక్తి తక్కువేం కాదు. మనం ఊహించుకొని భయపడుతున్న వాటికంటే ఎన్నో రెట్ల ఎక్కువ బరువు బాధ్యతల్ని మన భుజాలపై తేలికగా మోయొచ్చు. కానీ ఆ విషయంలో చీమలకున్న ఆత్మవిశ్వాసం మనుషుల్లో చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటుంది.
అవి చాలా తెలివిగా ఆహారాన్ని మోసుకెళ్తూ ఉంటాయి. వాటి తెలివికి నిజానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సింది. మరో ఆసక్తికరమైనటువంటి అధ్యయనం ఏంటంటే, మనం నివసించే ఈ భూమి మీద చీమల సంఖ్య ఎంత అన్న విషయం గురించి ఓ అధ్యయనం కూడా జరిగింది. జర్మనీలోని జూలియస్ మ్యాక్స్ మిలియన్స్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు చీమల సంఖ్యను మాత్రమే కాదు, వాటన్నింటినీ ఒక దగ్గర చేరిస్తే ఎంత బరువు ఉంటాయో కూడా లెక్కలేసి తేల్చేశారు. నిజంగా ఇది సాధ్యమా అన్నటువంటి అనుమానం ఎవరికైనా వస్తుంది. అఫ్ కోర్స్ విచిత్రంగా అనిపించినా కానీ ఇది నిజమే. భూమి మీద మొత్తం చీమల సంఖ్యపై ఇప్పటి వరకు సరైన అంచనా ఏదీ లేకపోవడంతో జర్మనీ శాస్త్రవేత్తలు లెక్కలేసేందుకు నడుం బిగించారు. అంతేకాదు, చీమల సంఖ్య అడవుల్లో ఎంత ఉంటుంది, ఎడారుల్లో అయితే ఎంత ఉంటుంది, తేమున్న చోట ఎంత ఉంటుంది, నగరాల్లో ఎంత, ఇలా రకరకాల జీవావరణ వ్యవస్థల్లో చీమల ఉనికి ఎంత మేరకు ఉందో తెలుసుకునేందుకు వీరు అందుబాటులో ఉన్నటువంటి పరిశోధన ఆ వనరులన్నింటినీ కూడా జల్లెడబట్టారు. ఈ అంశంపై ఇప్పటి వరకు ప్రచురితమైన సుమారు 489 అధ్యయనాల సారాంశాన్ని వడపోసి చీమల లెక్క తేల్చేశారు. వారి నివేదిక ప్రకారం ఈ భూమి మీద మొత్తం 20 క్వాడ్రిలియన్ల చీమలున్నాయి. క్వాడ్రిలియన్ అంటే ఎంతో అన్నది చూస్తే 20 పక్కన 15 సున్నాలు పెడితే వచ్చే సంఖ్య ఎంతో, చీమలు మనతో పాటే భూమి మీద అన్ని నివసిస్తున్నాయన్నమాట. మరి వీటిని కన్ఫర్మేషన్ ఎలా చేస్తారు అన్న ప్రశ్నకు వారి నుంచి ఇప్పటివరకు సమాధానం లేదు. విశ్వం మొత్తం మీద ఉన్న నక్షత్రాలకు 2000 రెట్లు ఎక్కువ సంఖ్యలో చీమలున్నాయని వారి సమాధానం. ముందు ఆ నక్షత్రాలను ఎవరు లెక్కబెట్టారన్నది ఇప్పటికీ స్పష్టం చేయలేదు. పైగా వాటన్నింటినీ తూకం వేస్తే వచ్చే బరువెంతో కూడా తేల్చేశారు. ఈ ప్రాంతంలో ఎక్కువ చీమలున్నాయి, ఎక్కడ తక్కువ ఉన్నాయి, ఎన్ని రకాలైనటువంటి చీమలున్నాయి, ఎన్ని మనుగడలో ఉన్నాయి, వాటి వల్ల ఎంత ఆహారం నష్టపోతున్నాము, వాటి వల్ల లాభాలేమిటి, నష్టాలేమిటి అన్న వివరాల్ని కూడా వాళ్ళు ప్రకటించారు. వారి అధ్యయనాన్ని పూర్తిగా కొట్టి పడేయలేము కూడా, ఎందుకంటే నిజంగానే వారు అంతగా కష్టపడ్డారు కాబట్టి. భూమధ్య రేఖకు 10 డిగ్రీల పైన కింద ఉండే ఉష్ణమండల ప్రాంతాల్లో చీమలు పుట్టలు పుట్టలుగా ఉంటే నగర ప్రాంతాల్లో అతి తక్కువగా ఉన్నాయని తేల్చారు. ధ్రువ ప్రాంతాల్లో ఒక్క చీమ కూడా లేదంట. చీమల లెక్కలేసేందుకు శాస్త్రవేత్తలు ఎందుకు ఇంతగా శ్రమ పడ్డారన్న సందేహం అందరికీ రావచ్చు. అయితే ఇవి చేసే పనులు తెలిస్తే శాస్త్రవేత్తలు సరైన పనే చేశారని ఒప్పుకోక మనం తప్పదు. ఒక్క హెక్టారు నేలపై నివసించే చీమలు ఏటా 13 టన్నుల మట్టిని అటూ ఇటూ మారుస్తూ ఉంటాయంట. దీంతో నేల లోపలి పోషకాలను పై పొరల్లోకి చేర్చడం ద్వారా పంట దిగుబడులను ప్రభావితం చేస్తూ ఉంటాయంట. అంటే ఇవి సహజ సిద్ధంగా రైతులకు మేలు చేసే జీవులుగా చెప్పుకోవచ్చు. అలాగే విత్తనాలను ఒక ప్రాంతం నుంచి ఇంకో చోటకు చేర్చడంలో కూడా చీమలు కీ రోల్ ప్లే చేస్తాయని తెలిపింది. ఒక విధంగా వారి అధ్యయనం ప్రపంచానికే మేలు చేసేదిగా ఉందనడంలో సందేహమే లేదు. వారి అధ్యయనం ఫలితాలు కాస్త అతిశయోక్తిగా ఉన్నా కానీ కొన్ని విషయాలను ఇగ్నోర్ చేయలేం మనం.
గండు చీమ, నల్ల చీమ, ఎర్ర చీమలన్నింటి సంఖ్య పైన ఓ స్పష్టత సాధించిన జర్మనీ శాస్త్రవేత్తలు ఆ తర్వాత వాటి మొత్తం బరువును కూడా అంచనా వేశారు. వేర్వేరు ప్రాంతాలు, జీవావరణ వ్యవస్థల్లోని చీమల రకాలను, వాటి సగటు బరువులను పరిగణలోకి తీసుకొని చూస్తే వాటి మొత్తం బరువు 1,20,00,000 టన్నులని తేలింది. అంటే భూమి మీద ఉన్న అన్ని పక్షులు, మానవులను మినహాయించి మిగిలిన క్షీరదాల మొత్తం బరువు కంటే చీమల బరువే ఎక్కువ అని తేల్చేశారు. ఈ లెక్కలు పక్కన పెడితే చీమలు చూపించే ఆదర్శవంతమైనటువంటి జీవన విధానం నుంచి మానవ సమాజం కూడా నేర్చుకోవాల్సినటువంటి సుగుణాలు కనిపిస్తాయి. చీమల జీవితకాలం వాటి జాతులు, ఆ కులాలపై ఆధారపడి ఉంటుంది. అలాగే జీవన పరిస్థితులు, ఆవాసాలు, అలాగే సీజన్ మీద ఆధారపడి ఉంటుంది. చీమలు నివసించే ప్రదేశాన్ని అధ్యయనకర్తలు కాలనీలుగా వ్యవహరిస్తున్నారు. ఒక్కో కాలనీలో కొన్ని వేల చీమలు నివసిస్తాయి. అందులో 3 రకాల చీమలు ఉంటాయి. ఒకటి క్వీన్, రెండోది మేల్స్, మూడోది ఫీమేల్ వర్కర్స్ అని వీటిని మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇక ఫీమేల్ వర్కర్స్ చీమలు గుట్టల్ని మట్టితో నిర్మిస్తాయి. అంతేకాకుండా అక్కడ నివసించే చీమలన్నింటికీ ఆహారాన్ని సేకరించే బాధ్యత కూడా వీటిపైనే ఉంటుంది. ఇవి నిర్మించే గుట్టల్లో గదులు, టన్నెల్స్ ఉంటాయి. వాటిలో అవి ఆహారాన్ని భద్రపరుస్తాయి. ఏ చీమ కుడితే ఎక్కువ నొప్పి పుడుతుందో కూడా వీరు తేల్చి చెప్పారు. వాటిని బుల్లెట్ చీమలని కూడా అంటారంట. చీమలకు కంటి చూపు చాలా బాగుంటుంది. వాటి కళ్ళలో చాలా లెన్సులు ఉంటాయి. ఇక చీమల జీవితకాలం 45 నుంచి 60 రోజుల పాటు ఉంటుంది. చీమలు వాటి శరీరంపై ఉన్న రంధ్రాల ద్వారా శ్వాస తీసుకుంటాయి. భూమిపై వాటి పాదాన్ని ఉంచి వైబ్రేషన్స్ ను గుర్తిస్తూ ఉంటాయి. వాటి తలపై ఉండే యాంటెనా ఆధారంగా సంభాషించుకుంటూ ఉంటాయంట. ఇక మరో విశేషం ఏమిటంటే చీమలు ఎన్నటికీ నిద్రపోవంట. ఆశ్చర్యంగా లేదు? ఏదేమైనా చీమలు ఓ అద్భుతమైనటువంటి జీవులంటే ఒప్పుకోక తప్పదు.